రంగారెడ్డి జిల్లా నార్సింగి మున్సిపాలిటీ పరిధిలోని కోకాపేట పైప్ లైన్ రోడ్లో ఉన్న సన్షైన్ ఎకోపోలిస్ అపార్ట్మెంట్ లో వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా స్థానికులు డ్యాన్సులతో హోరెత్తించారు. ప్రత్యేకించి మహిళలు సైతం నృత్యాలతో ఆకట్టుకున్నారు. అంగరంగ వైభవంగా గణేష్ ఉత్సవాలను సంప్రదాయబద్ధంగా స్థానికులు నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలోని వినాయకుడి నిమజ్జనం కోకాపేట చెరువులో ఘనంగా ఊరేగింపుగా వెళ్లి నిర్వహించారు. ఐదు రోజుల పాటు సంప్రదాయబద్ధంగా గణపతి పూజలు అందుకున్న వినాయకుడి లడ్డు వేలంపాటు కూడా పోటాపోటీగా జరిగింది. చందన్ అనే స్థానికుడు డెబ్బై మూడు వేల రూపాయలకు వేలంపాటలో లడ్డూను దక్కించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వినాయక చవితి ఉత్సవాల నేపథ్యంలో cricket, badminton, carroms, chess, table tennis వంటి క్రీడా అంశాలలో పోటీలు నిర్వహించారు. విజేతలకు బహుమతులను అందజేశారు. మహిళలకు కూడా పలు పోటీలు నిర్వహించి బహుమతులను అందజేశారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్న సన్షైన్ అపార్ట్మెంట్ ఉత్సవాల్లో భాగంగా ఐదు రోజుల పాటు నిత్యం పూజలు నిర్వహించడం జరిగింది. నిమజ్జనం సందర్భంగా అపార్ట్మెంట్స్ లో పెద్ద ఎత్తున సాంస్కృతిక కార్యక్రమాల తరహాలో ఊరేగింపు జరిగింది. పిల్లలు, మహిళలు, పెద్దలు అనే తేడా లేకుండా డాన్సులతో అలరించడం జరిగింది.